మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రచురిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మీ అందరికీ యేసు ప్రభు నామంలో వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన, అద్భుతమైన, మహా గొప్ప జడ్జిమెంట్ని, అది కూడా భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నుండి వెలువడిన రిపోర్టబుల్ జడ్జిమెంట్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే ఈ జడ్జిమెంటు ఒక క్రైస్తవులకో, దళిత క్రైస్తవులకో, ఎస్సీలకో, పాస్టర్లకో వారికి మాత్రమే ఉపయోగం కాదు. దేశవ్యాప్తంగా ఉన్న, అలాగే తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని కులాల, అన్ని మతాల, అన్ని జాతుల ప్రజలందరికీ ఉపయోగం. మరి ఇలాంటి జడ్జిమెంట్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరందరూ మొదట కేర్ఫుల్గా వినండి. వినడమే కాదు, మీరందరూ ఈ జడ్జిమెంట్లో ఉన్న విషయాలను ఫాలో అవ్వండి, 10 మందికి షేర్ చేయండి, ఈ ఛానల్ని ప్రమోట్ చేయండి. చాలామంది ప్రభుత్వ అధికారులు వారికి ఉన్న రాజకీయ ఒత్తిడిని బట్టి కొన్నిసార్లు వారి మనస్సాక్షికి వ్యతిరేకముగా, వారికి ఇవ్వబడిన అధికారాలకు వ్యతిరేకముగా, చట్ట పరిధిని దాటి రాజ్యాంగానికి వ్యతిరేకముగా, గౌరవ న్యాయస్థానాల తీర్పులకు వ్యతిరేకముగా వారి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ఒక రాజకీయ పార్టీ అని కాదు, ఈ దేశం పుట్టినది మొదలుకొని, తెలుగు రెండు రాష్ట్రాలు పుట్టినది మొదలుకొని పరిపాలించిన ప్రతి పార్టీ, ప్రతి నాయకుల ఒత్తిడి వలన అధికారులు వారి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అవినీతికి అమ్ముకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో వారి సొంత ఇంట్రెస్ట్ వలన, అలాగే కొంతమంది ప్రలోభాలు గురి చేయడం వలన, భారీ స్థాయిలో లంచాలు తీసుకోవడం వలన ప్రత్యర్థులకు అనుకూలంగా, ప్రత్యర్థులు ఎవరి మీద దృష్టి ఉంచి ఎవరి భూమిని, ఎవరి స్థలాన్ని, ఎవరి ఇల్లుని కబ్జా చేయాలనో కూల్చాలనో కుట్ర చేస్తే వాళ్ళకి వత్తాసు పలికి స్థలాల్ని, ఇల్లుల్ని ధ్వంసం చేస్తూ ప్రభుత్వ అధికారులు ఇల్లీగల్ నోటీసులతో ఆ స్థలాలని, ఇల్లుని కబ్జాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి చెంపపెట్టు లాంటి సుప్రీంకోర్టు వారు అద్భుతమైన తీర్పుని దేశవ్యాప్తంగా ఇచ్చారు. ఉదాహరణకి గౌరవ కలెక్టర్ వారు, గౌరవ మున్సిపల్ కమిషనర్ వారు, గౌరవ మండల తహసీల్దార్ వారు, గౌరవ ఎంపీడీఓ వారు, గౌరవ గ్రామ సెక్రటరీ వారు మనకి అక్రమమైన నోటీసులు ఇస్తూ ఉంటారు. వాస్తవానికి నోటీసులు డైరెక్ట్గా ఇచ్చే అధికారం వాళ్ళకి లేదు. As per Honourable Supreme Court judgment directions వారు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో నోటీసులు ఏమి ఇవ్వకుండా హఠాత్తుగా సంబంధిత స్థలాల్ని ధ్వంసం చేయటం, ఆ స్థలాల్లో ఉన్న ఇల్లుని లేదా ఇతరమైన నిర్మాణాలని లేదా మత సంబంధమైన నిర్మాణాలని ధ్వంసం చేయటం, భయభ్రాంతులు గురి చేయటం, పోలీసు వారిని ప్రొటెక్షన్ తీసుకొని ఇల్లీగల్గా డిమాలిష్ చేయటం, ఇల్లీగల్గా వారిని అందులో నుండి, ఆ స్థలం నుండి డిస్పెన్స్ చేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి అందులో 2-3 రోజులు టైం ఇస్తారు. ఈ 2-3 రోజుల్లో మీరు ఖాళీ చేయాలి అని ఏకపక్షంగా ఇస్తారు. ఈ 2-3 రోజులు మీరు కూల్చివేయాలి అని ఏకపక్షంగా ఇస్తారు. కొన్నిసార్లు నోటీస్ ఇచ్చినట్టు ఇచ్చి టైం కూడా ఇవ్వకుండా కూల్చివేస్తూ ఉంటారు. ఇలాంటి వారందరికీ చెంపపెట్టు లాంటిది, కత్తికోత లాంటిది, గుణపం లాంటిది, బరిసె లాంటిది గౌరవ సుప్రీంకోర్టు వారి రిపోర్టబుల్ జడ్జిమెంట్. రిపోర్టబుల్ జడ్జిమెంట్ ఇప్పటిదాకా ఎలా పడితే అలా నోటీసులు ఇచ్చి 2 రోజులు టైం ఇచ్చి షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా, మన దగ్గర వివరణ తీసుకోకుండా ఏకపక్షంగా చేస్తే వాళ్ళకి మూడిందే అని గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పు చెప్పింది. ఇక్కడ చూడండి, రిపోర్టబుల్ అని నుండి చూడండి, రిపోర్టబుల్ జడ్జిమెంట్ అనమాట ఇది. Reportable judgment in the Supreme Court of India, civil criminal original jurisdiction, writ petition civil number 295 of 2022, directions in the matter of demolition of structures with writ petition criminal number 162 of 2022, writ petition civil number 328 of 2022. ఈ జడ్జిమెంట్లో గౌరవ సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారు అంటే, మొత్తం 95 పేజీల జడ్జిమెంట్ ఉంటుంది. ఈ తీర్పులో 95 పేజీల జడ్జిమెంట్ ఉంటుంది. ఈ 95 పేజీల తీర్పులో 99 పేరాలు ఉంటాయి. ఈ 99 పేరాల్లో కొన్ని క్లాజులు కూడా ఉంటాయి. మనకి ప్రామాణికంగా 76వ పేజీ నుండి లేదా 87వ పేజీ నుండి 95వ పేజీ వరకు, మరలా చెబుతున్నాను, లేదా 87వ పేజీ నుండి 95వ పేజీ వరకు మనకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇందులో గౌరవ సుప్రీంకోర్టు వారు దేశ ప్రజల క్షేమాన్ని, వారి ఆస్తుల క్షేమాన్ని ఆకాంక్షించి ఇచ్చారు. ఇదిగో 87వ పేజీ ఇలా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎవరైనా ఒక నిర్మాణాన్ని చేపట్టి ఉంటే ఆ స్థలంలో నిర్మాణమైన, అది ఇల్లైనా లేదా కమ్యూనిటీ హాల్ అయినా, లేదంటే కళ్యాణ మండపం అయినా, అపార్ట్మెంట్ అయినా, బంగ్లా అయినా, లేదంటే మత సంబంధమైన నిర్మాణాలైనా ఏదైనా కావచ్చు, దీనిని ప్రభుత్వ అధికారులు తొలగించాలి అంటే లేదా డిమాలిష్ చేయాలి అంటే మొదట షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. నోటీస్ కాదుండే, షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. ఆ షోకాజ్ నోటీస్ ఇచ్చి సంబంధిత వ్యక్తికి 15 రోజులు టైం ఇవ్వాలి. అయ్యా, ఈ స్థలములో మీరు ఈ నిర్మాణాన్ని చేపట్టారు, ఈ నిర్మాణం అక్రమమైనది, దీనిని మేము కూల్చాలనుకుంటున్నాము, దీనిని మేము ఎందుకు కూల్చకూడదో మీరు వివరణ ఇవ్వాలని వారు షోకాజ్ నోటీసు సంబంధిత ప్రభుత్వ అధికారులు ఇవ్వాలి. ఆ నోటీసులో 15 రోజుల టైము సంబంధిత వ్యక్తికి ఇవ్వాలి. ఆ తర్వాత ఈ 15 రోజుల లోపు సంబంధిత వ్యక్తి ఆ నోటీసుకి వివరణ ఇస్తారు, ఇవ్వాలి. 15 రోజుల తర్వాత ఆ నోటీసుకి లేదా 15 రోజుల లోపు ఆ నోటీసుకి సంబంధిత వ్యక్తి తిరిగి జవాబిస్తే ఆ జవాబుని, ఆ ఆన్సర్ని పరిగణలోకి తీసుకొని దాని మీద విచారణ జరగాలి. తదుపరి ఈ విచారణ అయిన తర్వాత తదుపరి ప్రభుత్వ అధికారులు మేము ఇచ్చిన షోకాజ్ నోటీసుకు మీరు రిప్లై ఇచ్చారు, మీరు రిప్లై ఇచ్చిన దాంట్లో ఉన్న విషయాలను బట్టి మేము సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, కాబట్టి దీన్ని మేము డిమాలిష్ చేస్తున్నామని విచారణ అయిన తర్వాత సంబంధిత వ్యక్తికి టైం ఇవ్వాలి. మీది మేము డిమాలిష్ చేయబోతున్నామని తిరిగి అధికారికంగా నోటీస్ ఇవ్వాలి.
తదుపరి ఇదిగో ఫలానా వ్యక్తికి మేము షోకాజు నోటీస్ ఇచ్చాము, వారు నిర్మించిన నిర్మాణాలని కూలుస్తామని 15 రోజుల్లో వివరణ ఇవ్వమని చెప్పాము. 15 రోజుల తర్వాత వారు వివరణ ఇచ్చారు. వారు ఇచ్చిన వివరణ మీద మేము విచారణ జరిపాము. ఈ విచారణ మొత్తం అయిన తర్వాత వారు ఇచ్చిన వివరణ మాకు ఆమోదయోగ్యముగా లేదు కాబట్టి మేము వారి యొక్క నిర్మాణాలని కూల్చివేస్తున్నాము అని సంబంధిత గౌరవ పై అధికారులకి తెలియజేయాలి. ఈమెయిల్స్ ద్వారా అయినా సరే, వాట్సాప్ ద్వారా అయినా సరే, ఇతర పరికరాల ద్వారా అయినా సరే, రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయినా తెలియజేయాలి. అలాగే సంబంధిత వ్యక్తికి కూడా ఆ నోటీస్ ఇవ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం 60 రోజులు జరగాలి. మేము కూల్చబోతున్నామని నోటీస్ ఇచ్చిన తర్వాత 15 రోజులు సమయం ఇవ్వాలి. ఈ 15 రోజుల్లో కూడా సంబంధిత వ్యక్తి గౌరవ న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు, వారు ఇచ్చిన ఆర్డర్ మీద స్టే తెచ్చుకోవచ్చు. తదుపరి గౌరవ న్యాయస్థానం వారు ఇటు ప్రభుత్వ అధికారులు ఇచ్చిన షోకాజు నోటీసు, ఇటు సంబంధిత వ్యక్తి ఆ షోకాజు నోటీసుకి ఇచ్చిన రిప్లై, తదుపరి నెల రోజులు సంబంధిత అధికారుల వద్ద బాధితుడు లేదా నోటీసు తీసుకున్న వ్యక్తి జరిగిన విచారణ, ఇవన్నీ పరిగణలో తీసుకొని షోకాజు నోటీసుకి రిప్లై ఇచ్చిన వ్యక్తి వివరణ సమంజసమైతే గౌరవ హైకోర్టు వారు సంబంధిత అధికారులు ఇచ్చిన నోటీసుని కొట్టివేస్తారు. లేదా సంబంధిత వ్యక్తి ఇచ్చిన వివరణ కరెక్ట్గా లేకపోతే గౌరవ అధికారుల్ని డిమాలిష్ చేయమని ఆదేశాలు ఇస్తారు. ఒకవేళ ఇలా కాకుండా గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కాకుండా ఈరోజు నోటీస్ ఇచ్చి రేపు వివరణ ఇవ్వాలని, లేదా ఈరోజు నోటీస్ ఇచ్చి రేపు కూల్చేస్తామని, లేదా ఈరోజు నోటీస్ ఇచ్చి 3 రోజులు మీరు సమాచారం ఇవ్వాలి అని, సమాధానం చెప్పాలి అని, లేదా ఏ నోటీసు లేకుండా హఠాత్తుగా వచ్చి మన నిర్మాణాలని కూల్చివేస్తే అది అపార్ట్మెంట్ అయినా, బంగ్లా అయినా, డూప్లెక్స్ బిల్డింగ్ అయినా, లేదా బిల్డింగ్ అయినా, లేదా రేకుల షెడ్లైనా, నివాసయోగ్యమైన ఇళ్ళైనా, మత సంబంధమైన నిర్మాణాలైనా వీటిని కూల్చివేస్తే ఈ ప్రొసీజర్ని ఫాలో అవనందువలన ఈ కూల్చిన కూల్పించిన అధికారి జీతంలో నుండి తిరిగి వాటిని కట్టాలి. This is the order of honourable Supreme Court, entire India, pan India. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీనిని రిపోర్టబుల్ జడ్జిమెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు పేర్కొన్నారు. అంతేకాదండో, ఒకవేళ డిమాలిష్ చేసే ప్రక్రియకు కొన్ని వివరణ ఇచ్చారు, దానిని ఒక వీడియో తీయాలి, ఆ వీడియో భద్రపరచాలి, అందరికీ తెలియజేయాలి. అలాగే ఈ షోకాజు నోటీస్ని సంబంధిత ప్రభుత్వ అధికారులు నోటీస్ బోర్డులో పెట్టాలి. ఆ షోకాజు నోటీస్కి రిప్లై ఇచ్చిన వ్యక్తి యొక్క వివరణ నోటీస్ బోర్డులో పెట్టాలి. తర్వాత ఈ డిమాలిష్ చేయబోతున్నామని ఇచ్చే ఫైనల్ నోటీసు అది కూడా నోటీస్ బోర్డులో పెట్టాలి. తదుపరి మేము డిమాలిష్ చేయబోతున్నామని వీడియోగ్రాఫ్లు, మేము వాట్సాప్లు సమాచారం అంతా తీయబోతున్నాం, అది నోటీస్ బోర్డులో పెట్టాలి, అందరికీ తెలియజేయాలి. ఈ ప్రక్రియ కాకుండా నాకు అధికారం ఉంది కదా, నేను కలెక్టర్ గారిని కదా, నేను మున్సిపల్ కమిషనర్ గారిని కదా, నేను పంచాయతీ సెక్రటరీని కదా, నేను ఎంపీడీఓని కదా, నేను తహసీల్దారిని కదా, నేను చెప్పిందే వేదం, నాకు వెనక రాజకీయ బలం ఉంది, ధనబలం ఉంది, జలబలం ఉంది, కులబలం ఉంది, మత బలం ఉంది, నాకు ధనబలం ఉంది, కాబట్టి నేను ఎవరి స్థలాల్లో ఉండా నిర్మాణాలు కూల్చివేస్తాను, అలాగే ఇతర మతాలకి, క్రైస్తవ మతాలకు సంబంధించిన, ముస్లిం మతాలకు సంబంధించిన నిర్మాణాలు కూల్చివేస్తాను అని కూల్చివేస్తే ఆ క్షణం వాటికి స్వల్పానందం, అల్పానందం, గుణానందం పొందుతాడేమో కానీ చిట్ట చివరికి మనం గనక గౌరవ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే కూల్చిన అధికారి జీతంలో నుండే తిరిగి ఏదైతే కూల్చారో అదే నిర్మాణాన్ని వాళ్ళ ద్వారా కట్టిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రిపోర్టబుల్ జడ్జిమెంట్ని 94 పారా, ఇది కేర్ఫుల్గా వినండి. The official should also be informed that if the demolition if found to be in violation of the orders of this court, the officers concerned will be held responsible for restitution of the demolished property at his their personal cost in addition to payment of damages. దేవునికి స్తోత్రం కలుగును గాక. విన్నారు కదండి, ఇందా నేను చెప్పాను కదా, గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఈ తీర్పు ప్రకారం కాకుండా దీనికి భిన్నంగా గౌరవ కలెక్టర్ వారైనా, మున్సిపల్ కమిషనర్ వారైనా, తహసీల్దార్ వారైనా, ఎంపీడీఓ వారైనా, సెక్రటరీ వారైనా చేస్తే వారి జీతాల్లో నుండే, వారి వద్ద నుండే కూల్చబడిన ఆ నిర్మాణానికి సంబంధించిన కాస్ట్ వసూలు చేసి వాళ్ళ ద్వారా కట్టించబడుతుందని గౌరవ సుప్రీంకోర్టు తీర్పునిచ్చారు. కాబట్టి ఈ తీర్పును ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ఈ తీర్పు ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. కుల మతాలకు అతీతముగా ఈ తీర్పును తీసుకోవాలి. మీరందరూ ఇలా ఈ జడ్జిమెంట్ని స్పైరల్ బైండింగ్ చేసి పెట్టుకోండి. త్వరలో దీనిని తెలుగులోకి అనువాదం చేస్తాను నేను, చేసి మీకు అందరికి అందుబాటులో తీసుకొస్తాను. ఇది ఉండటం వలన ఇల్లీగల్గా వ్యవహరించే ప్రభుత్వ అధికారులకు బుద్ధి చెప్పొచ్చు, చట్టం ముందు నిలబెట్టి వాళ్ళని దోషులుగా శిక్షింపజేయడానికి మనం ముందుకు సాగొచ్చు. రెండోసారి చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకంగా వెళితే ఉద్యోగులు ఓడగొట్టొచ్చని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పంచాయతీ సెక్రటరీ వారు, తహసీల్దార్ వారు, ఎంపీడీ వారు, మరొకరు మరొకరు వచ్చి మేము నోటీస్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటే గౌరవ సుప్రీంకోర్టుతో వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఆ నోటీస్ని చించి అవతల బారేయండి. నోటీస్ని గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ప్రకారం ఇస్తే ఒబే అవుతాం. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుకి వ్యతిరేకంగా ఉంటే దాన్ని చించి పారేస్తాం అని చెప్పి ముందుకు వెళ్ళండి. దేవుడు మనకు తోడే ఉండి గొప్ప విజయాలు ఇచ్చునుగాక. ఆమేన్. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా ఈ తీర్పుకి వ్యతిరేకంగా మీ కన్స్ట్రక్షన్ డిమాలిష్ చేసి ఉంటే మా దృష్టికి తీసుకురండి. వాళ్ళ ద్వారా వాళ్ళ జీతాల్లో నుండి మీకు జరిగిన నష్టాన్ని తిరిగి రాబట్టే ప్రక్రియను దేవుని కృపతో Christian Joint Action Committee CJAC చేస్తుంది. అది హిందువా, ముస్లిమా, క్రైస్తవులా, బౌద్ధులా, సిక్కులా, జైన్లా, ఇతర మతస్థులా, కులస్తులా, మాకు ఏ కుల మతాలు భేదాలు లేవు. యేసు ప్రభు ప్రేమను బట్టి, ఆయన త్యాగాన్ని బట్టి, మాకు నేర్పిన బోధన బట్టి, దైవజనుల ప్రార్థన బట్టి మీ పక్షాన మేము ప్రాణాలకు తెగించైనా సరే నిలబడి న్యాయ పోరాటం చేస్తాం. మేము కొట్టం, తిట్టం, ఎవరి పరువు తీయం, కానీ రాజ్యాంగబద్ధంగా గౌరవ న్యాయస్థానాల తీర్పుతోనే బుద్ధి చెప్పి వారిని జైల్లోకి పంపే ప్రక్రియను ఆరంభిస్తామని కూడా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.